హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మరొక కొత్త కథలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కథ పేరు పులు కడిగిన ముత్యం, రచయిత సోమశేఖరం గారు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీ స్టేషన్లో బయలుదేరింది. రైలు కదలబోతుండగా హడావిడిగా వచ్చి కంపార్ట్మెంట్లో తన బెర్తు వెతుక్కుంటున్న వాసుదేవరావు తమిళంలో ఏదో నినాదాలు వినిపించి ఉలిక్కిపడి కంపార్ట్మెంట్ కలయి చూశాడు. కంపార్ట్మెంట్లో అధిక భాగం యువతీ యువకులే. రకరకాల ఫ్యాషన్లలో, రంగురంగుల డ్రెస్సుల్లో విచిత్ర వేషధారణ చేసిన వారిలా ఉన్నారు. న్యూఢిల్లీ స్టేషన్లో కిటికీలో నుంచి చేతులూపుతూ అల్లరిగా వీడ్కోలిస్తున్నారు. అదిగో అదే తన బెర్త్ నెంబరు. అమ్మయ్యా! వాసుదేవరావు కింద బెర్త్ మీద లగేజ్ ఉంచి బెర్త్ మీద చతికిలబడ్డాడు. తాతగారు, మీ బెర్త్ నెంబర్ ఎంత? తమిళంలో ఓ అమ్మాయి అడిగింది. తాతగారు తనప్పుడే తాతయ్యాడా? అలా కనిపిస్తున్నాడా? కూతుళ్ళకు పెళ్ళైనా చేయలేదే ఇంకా? వాసుదేవరావు తమిళంలోనే ఆ అమ్మాయికి సమాధానమిచ్చాడు. సురేఖకు సుందర పాండియన్కు మధ్య కాపలాగా తాతగారొచ్చారోహో! ఆ అమ్మాయి బిగ్గరగా అరిచింది. సురేఖ సుందరపాండియన్ హాయ్ హాయ్, తాతగారికి జిందాబాద్ కోరస్గా నినాదాలు చేశారు సంతోషంగా చప్పట్లు కొడుతూ యువతి యువకులు. దారి తప్పి అడవిలోని అటవిక తెగల మధ్య వచ్చినట్లు ఫీలయ్యాడు వాసుదేవరావు. అయినా మాట్లాడకుండా తన సీట్లో సెటిల్ అయ్యాడు. కాలక్షేపంగా ఉండటం కోసం పుస్తకం తీశాడు బ్రీఫ్ కేసులో నుంచి. అసలే అతడు బాగా అలిసిపోయి ఉన్నాడు. పైగా గోల. పుస్తకం మీద మనసు లగ్నమవుతుందా? అతనికి పడుకోవాలనిపించింది. కానీ ఎలా? అతనిది మధ్య బెర్తు. ఇంకా ఎవరూ పడకల దాకా రాలేదు. ఆ టైము కాలేదు. విహారయాత్రకొచ్చారా? ఎదురుగా బుద్ధిగా కూర్చున్న ఓ అమ్మాయిని అడిగాడు. విహారయాత్ర కాదు సార్, విజ్ఞానయాత్ర. మరో గంటలో వారి విజ్ఞానం ఏపాటిదో తెలియవచ్చింది వాసుదేవరావుకి. ఆడామగా కలిసి కొందరు పేకాట్లో దిగారు. మరికొందరు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లలో ఎవరు గొప్ప అని వాదించుకోసాగారు. ఆడవాళ్ళలో చాలామంది తమకన్నా చాలా పెద్దవారైన పురుష స్టార్ను రెండో వివాహం ఎందుకు చేసుకుంటారు అన్న అంశం మీద సోదాహరణ చర్చలు హాట్ హాట్గా జరుపుతున్నారు ఓ గుంపు. మలయాళ సినిమాల్లో సెక్స్ విజ్ఞానం గురించి పరిశోధన ప్రసంగాలు మరో మూల జరుగుతున్నాయి. మధ్య మధ్య అల్లర్లు, అరుపులు, చప్పట్లు. విజ్ఞానం గిరగిరా అల్లరిగా తిరుగుతోంది.
మధుర దాటింది. ఆగ్రా వచ్చింది. గంట 10 దాటింది. అయినా కంపార్ట్మెంట్ పకపక నవ్వుతున్నట్లుంది. యువశక్తి చైతన్యం కోటి వోల్టుల శక్తితో ప్రకాశిస్తోంది. తాను పొరపాటు చేశానని వాసుదేవరావు బాధపడసాగాడు. వాసుదేవరావుకు ఒకప్పుడు సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్లో ప్రయాణం చేయటం సరదా. వివిధ రకాలైన వ్యక్తులతో పరిచయాలు, ప్రపంచంలోని వివిధ అంశాలపై చర్చలు, అదో మినీ వరల్డ్ అని ఆయన అభిప్రాయం. అయితే ఇటీవల కాలంలో ఆయన రైలెక్కిన సందర్భాలే చాలా తక్కువ. ఎక్కిన ఏసీ కంపార్ట్మెంట్లోనే అతనికి కాలం నిన్న మొన్నటి దాకా చాలా విలువైంది. ప్రయాణాలన్నీ సినిమా విమానాల్లోనే. Indian book publishers and printers conference నిమిత్తం 3 రోజుల క్రితం హైదరాబాద్ నుంచి ఢిల్లీకి విమానంలో వచ్చాడు. తిరుగు ప్రయాణానికి హైదరాబాద్కు ఫ్లైట్ టికెట్ బుక్ అయి ఉంది. కానీ అతను అర్జెంటుగా మద్రాసు వెళ్లాల్సి వచ్చింది. విమానంలో 4 రోజుల దాకా అకామిడేషన్ లేదు. ట్రైన్లో కూడా ఖాళీ లేవు. ఆఖరికి జీటీలో సెకండ్ క్లాస్లో ఓ బెర్త్ దొరికింది. పూర్వం అయితే అతను ఆ ప్రయాణానికి సుముఖత చూపించేవాడు కాదు. కానీ ఎందుకో అతనికి సెకండ్ క్లాస్లో ఓసారి ప్రయాణం చేయాలన్న సరదా పుట్టింది. ఫలితమే ఈ ప్రయాణం. Excuse me, I want to sleep please, if you don't mind, ప్రక్కనున్న ఓ అమ్మాయితో అన్నాడు. తాతగారు బజ్జుంటారంట మహాజనులారా, పడకలు వాల్చుకున్నాడు. కాసేపు ఆ విషయంపై అల్లరి తర్వాత అంతా పడకలను ఆశ్రయించారు. వాసుదేవరావు తన బెర్త్ పైన పడక సిద్ధం చేసుకుంటున్నాడు. అప్పుడతను 2 కూపేల అవతల సైడ్ బెర్త్ మీద ఉన్న ఆ యువకుడిని గమనించాడు. ఆ యువకుడిది కాస్త అటూ ఇటుగా వాళ్ళ ఈడే. కానీ అతను పుస్తకం చదువుకుంటున్నాడు. మిగతా వారి అల్లరిలో పాల్గొనటం లేదు. పడుకున్నాడన్న మాటేగాని వాసుదేవరావుకు మిగతా బెర్తు వారి నిద్రపోనిస్తేనా? సురేఖది క్రింద బెర్తు, సుందరపాండ్యన్ టాప్ బెర్తు, మధ్యలో వాసుదేవరావు. ఎదురు వరుసలో టాప్ బెర్తు మీద తాతగారు వచ్చారని ప్రకటించిన అల్లరి అమ్మాయికి విజ్ఞానయాత్రకు వచ్చాను అని చెప్పిన బుద్ధిమంతురాల అమ్మాయిది ఆ వరుసలోనే మిడిల్ బెర్త్, కింద మరో అమ్మాయి. తాతగారు వచ్చారని ప్రకటించిన అమ్మాయి సుందరపాండ్యన్ పడుకున్న దగ్గర నుంచి నేత్ర శృంగారం ఆరంభించారు. సురేఖ మాటి మాటికి లేవటం, సుందరపాండ్యన్ చూసుకోవటం. నైటీ, నువ్వింకా నిద్రపోలేదు? తాతగారు వచ్చారని ప్రకటించిన అమ్మాయి పేరు నైటింగేల్ అన్నమాట. ఏ, నా నిద్ర సంగతి నీకెందుకట్ట పాపం, బుజ్జిపాప ఇవి, నువ్వు ఇంకా నిద్రపోలేదేం? అదే వరుస, ఒక పురుషుడు ఇద్దరు స్త్రీలు, ట్రయాంగిల్ డ్రామా. ఝాన్సీ, స్టేషన్ వచ్చింది. అప్పటికి సురేఖ నైటింగేల్ గొడవ తగ్గింది. వాళ్ళ ముగ్గురు నిద్రపోయారు. ఇక తను నిద్రపోతామని అనుకుంటుండగా బుద్ధిమంతురాలైన అమ్మాయి విజృంభించింది. ఆమె బెర్త వద్దకు ఎవరెవరో యువకులు రాసాగారు. కుసకుసలు, శృంగార చేష్టలు. చీచీ, యువతీ యువకుల స్వేచ్ఛకు పరిణామం ఇదా? విద్యా వైజ్ఞానిక యాత్రల ఫలితం ఇదా? అయినా ఈ యువతీ యువకులను విజ్ఞాన యాత్రకు తీసుకొచ్చిన బాధ్యతాయుతమైన లెక్చరర్స్ ఎక్కడున్నారో?
వాసుదేవరావు మనసంతా జుగుప్సాభావంతో నిండిపోయింది. ఆ స్థితిలోనే అతనికి అప్పుడు కళ్ళు మూతలు పడ్డాయి. భోపాల్ స్టేషన్ ప్లాట్ఫామ్ మీద రైలు ఆగుతుండగా అతనికి మళ్ళీ మెలకువ వచ్చింది. రిస్ట్ వాచి చూసుకున్నాడు. సరిగ్గా 6 గంటలు. ఏ పరిస్థితుల్లో 6 గంటల కల్లా నిద్ర లేచే కాలకృత్యాలు తీర్చుకుని కాసేపు దైవధ్యానం చేసుకోవటం అతని విధిగా ఆచరించే కార్యం. వాసుదేవరావు చుట్టూ చూశాడు. కంపార్ట్మెంట్ అంతా నిశ్శబ్దంగా ఉంది. ప్లాట్ఫామ్ మీద టీలు అవి అమ్ముకునే వాళ్ళ అరుపులు ఎవరికీ కించిత్తు కూడా నిద్రాభంగం కలిగించినట్లు లేదు. విషాదంగా నవ్వుకుని వాసుదేవరావు కాలకృత్యాలు పూర్తి చేసుకోవటం కావలసిన సరంజామానంతా తీసుకుని టాయిలెట్స్ వైపు నడిచాడు. ఫస్ట్ క్లాసుల్లో ఏసీలలో ప్రయాణం చేసేటప్పుడు ట్రైన్లోనే స్నానం చేసే అలవాటు అతనికి. సెకండ్ క్లాస్ 3 టైర్లలో బాత్రూంల కండిషన్ తెలియదు. బాత్రూంలోకి అడుగుపెట్టి చుటుక్కున పామును దయ్యాన్నో చూసిన వాడిలా వెనక్కి అడుగేశాడు. మళ్ళీ లోపలంతా గలీజ్ గలీజుగా ఉంది, కంపు. అతనికి ఏం చేయాలో తోచలేదు. అయినా జనంలో సివిక్ సెన్స్ మరీ ఇంత దిగజారిపోయిందే. 10 మంది ఉపయోగించుకునే ప్రదేశాలవి. అపరిశుభ్రం చేయకూడదన్న జ్ఞానం లేకపోతే ఎలా? మళ్ళీ ఈ యూత్ ఇదేంది ఇలా తయారయ్యారు? ఒకరు చేసిన తప్పుకు 100 మందికి శిక్ష. ఈ టాయిలెట్ బాగుంది సార్, వెళ్ళండి, ఇంగ్లీష్లో వినిపించింది. అతను రాత్రి అంత గొడవ జరుగుతున్నా తనకేం పట్టనట్లే పుస్తకం చదువుకుంటూ కూర్చున్న యువకుడు. తనకన్నా కూడా ముందుగా లేచాడే ఇతను. స్నానంతో సహా కాలకృత్యాలన్నీ పూర్తి చేసినట్టున్నాడు. Thanks అంటూ లోపలికెళ్ళాడాయన. టాయిలెట్ నుంచి బయటకొచ్చేసరికి రైలు ఇటార్సీ వైపు పరుగు తీస్తుంది. ఎక్కడ వారక్కడ అంతా నిద్రపోతున్నారు. తన మధ్య బెర్త్ ఎక్కడో కూర్చోవటం, తన బెర్త్ మీద కూర్చుంటే తలకు అప్పల బెర్త్ తగులుతుందయ్యా, పోనీ కింద కూర్చుంటే వేరుశనక్కాయల తొక్కలు, ఇంకా ఏమేమి చెత్తా చెదారాలు. కంపార్ట్మెంట్లో ఆ చివరి బెర్తులలో ఎవరో ఫ్యామిలీ మెంబర్స్, తను ఓ యువకుడు తప్ప అంతా నిద్రపోతున్నారు. రాత్రిళ్ళు పొద్దుపోయేదాకా మేల్కొనటం, పగలు నిద్రపోవటం ఎంత విపరీతం. ఫ్యాషన్ అనుకుంటూ ప్రకృతి ధర్మాన్ని గుడ్డిగా మనిషి ఎందుకలా తారుమారు చేస్తున్నాడు? ప్రతి విషయంలో విజ్ఞాన శాస్త్రమని రంకెలు వేసే మనుషులు కూడా ఈ పద్ధతిలోనే ఆ శాస్త్రీయాన్ని గుర్తించరే. పగలు రాత్రి సమానంగా ఉండే పుణ్యదేశం ఇది. రాత్రి పెందరాలే పడుకొని తెల్లవారుజాము నిద్రలేవటంలో ఆరోగ్య సూత్రాలను గుర్తించక ఈ విషయంలోనూ కొన్ని వివిధ నిషేధాలు నిర్దేశించారు. పాశ్చాత్య నాగరికతను, ఫ్యాషన్లను గుడ్డిగా అనుకరిస్తున్నారు. సార్, మీకేం అభ్యంతరం లేకపోతే మీరు నా బెర్త్ మీద. ఆ యువకుడే. అతనిది సైడ్ బెర్త్ కనుక కూర్చోవటానికి కన్వీనియంట్గా ఉంటుంది. అయితే అతను ఆ గుంపులో మనిషే కదా.
తను ధ్యానం చేసుకోవటం కూడా తర్వాత అపహాస్యం పాలవుతుందేమో. మీరేం సందేహించనక్కర్లేదు సార్. మీరు పూజ లాంటిదేమన్నా సరే చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. నేను కూడా నా ధ్యానంలోకి నేను వెళ్తాను, అతను ఇంగ్లీష్లోనే అన్నాడు. వాసుదేవరావుకి ఎందుకో అతను ఇతరుల వంటి కాడు కాదనిపించింది. పైగా ఇప్పుడు అతను ఆహ్వానాన్ని అంగీకరించటం మినహా తను చేయగలిగింది ఏమీ లేదు కూడా. సురేఖను ఇంకో అమ్మడను నిద్రలేపటం అంటే కొరివితో దలకొక్కున్నట్లే. ధ్యానంలో కావాలని కాసేపు ఎక్కువ కూర్చున్నాడు. మనసు బాగా లేనప్పుడు ప్రశాంతత చేకూరటానికి అతనికి అదే మార్గం. ఇటార్సీ స్టేషన్ వచ్చింది. పడుకున్న యువతీ యువకులు నిద్రలేచారు. ఇంక పోతారేమో అనుకున్నాడాయన. లేచినట్టే లేచి కొందరు పాచిమోహంతోనే పలహారాలు చేసి టీ తాగారు. మరికొందరు బెడ్ టీతో మాత్రం సరిపుచ్చుకున్నారు. ఆ కార్యక్రమం అయిపోగానే అంతా మళ్ళీ ముసుగులు తన్ని పడుకున్నారు. 10ంటికి వాళ్ళకి తెల్లారింది. మరి కాసేపటి కంపార్ట్మెంట్ సంత మార్కెట్లా తయారైంది. సాయంకాలం దాకా వాసుదేవరావుకి వారి అల్లరిని ఎలా భరించగలిగాడో. అసహనంతో చిరాకుతో బ్లడ్ ప్రెషర్ హెచ్చుతూనే ఉంది. మందలించాలన్న ఆవేశం చాలాసార్లు కలిగింది. కానీ బలవంతంగా నిగ్రహించుకున్నాడు.